నేను బట్టి ఇక్కడే ఉన్నాడు మురళి, వెల్ఫేర్ హాస్టల్ పిల్లల స్టైఫండ్ల విషయం మాట్లాడదామని వెళ్ళాం. వెళ్తే అప్పుడు అప్పటికి దాదాపు పది సంవత్సరాలు పెంచలే. పోయి కూర్చొని రాజశేఖర రెడ్డి గారితో, అన్న ఎందుకు వచ్చారంతా ముగ్గురు కలిసి అన్నాడు. ఏం లేదన్నా, స్కాలర్షిప్లు పెంచాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే విద్యార్థి నాయకులు కాబట్టి ఎస్ఎఫ్ఐలో పనిచేసిన అనుభవం అర్థం ఉన్నాయి కాబట్టి విద్యార్థి నాయకుడిగా ఏమేమో చెప్పామని మాట్లాడే ప్రయత్నం చేశాం. అట్లాగే అప్పుడు ఒక ఒక అలవాటు ఉండేది, ట్రంక్ పెట్టి ఇచ్చేదే డబ్బా రేకిస్తారు, అది మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. అట్లాగే కట్టు కప్పుకునే దుప్పటి కూడా టెన్త్ క్లాస్ అయినాక అక్కడ పెట్టిపోవాలి. రెండు జతల బట్టలు రావడానికి చాలా కష్టంగా ఉండేది. ఇంత బడ్జెట్ ఏం చేయమంటావు అని గట్టిగా అప్పుడు అన్న అయిపోద్ది పని అని చెప్పాం. మేమనంటే మేము పైరవీలకు వచ్చామేమన్నా అన్నాం. నిజంగా రాజశేఖర రెడ్డి గారిని తలుచుకుంటేనే ఒక సంతోషం, చివరికి ఒక దుఃఖంతో ముగుస్తుంది ఎప్పుడు కూడా ఆఖరికి. నేను కొద్దిగా మామూలుగానే స్ట్రైట్గా ఉంటాను కాబట్టి అలిగి వచ్చేసా, సరే సరే వద్దు పోయాం చేయొద్దు పోని. మార్నింగ్ సిక్స్ థర్టీకో సెవెన్ మధ్యలో ఫోన్ వచ్చింది, పేపర్ చూసావా అని. మనం అప్పుడు ఇద్దరు లేస్తే కదా వాళ్ళకి ఆఖరికి పేపర్కి ఇప్పుడు చూడలే అంటే చూడవా నువ్వు అలిగేకైతే పనికి వస్తావు అన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ని త్రీ హండ్రెడ్ పర్సెంట్గా పెంచిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. రెండు జతలు కాదు నాలుగు జతలు ఇచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. ట్రంకు పెట్టే వారిదే అచ్చంగా, వారికి ఇచ్చిన కప్పుకోవడానికి పరుచుకోవడానికి ఇచ్చిన ఆ బట్టలు కూడా వాళ్ళకే అచ్చంగా. అంతకాలం పెండింగ్గా ఉన్న ఆ బ్యూటీ దాన్ని ఒక యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళు, దానికి పేరు ఏదో మర్చిపోతా ఉన్నాను, కాస్మోటిక్ ఛార్జెస్ అని అన్నీ సంతోషంగా ఉందా అని ఫోన్ చేస్తే సిగ్గుతో మెలికలు తిరిగి మళ్ళా పోయాం ఆఖరికి. అట్లా కడుపు మీద అట్లా కడుపు మీద ఇట్లా కొట్టి శైలజ వెళ్ళు అంటే నిజంగా ఈ ప్రపంచాన్ని జయించినంత, అట్లాగే ఒక గొప్ప రక్షణలో ఉన్నంత ఆనందం పొంది ఈరోజు కూడా రాజశేఖర్ గారి గురించి మాట్లాడుకుంటూ ఉంటాం.